నమస్తే, వైఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
ఈరోజు మన విశ్వకర్మ జయంతి సందర్భంగా ఆదోని పట్టణ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు. ముఖ్యంగా షరఫ్ బజార్ లో కాళమ్మ గుడిలో చాలా అద్భుతంగా ఈ యొక్క కార్యక్రమం జరుగుతాయి. ఆ ఆచార్యులకి వాళ్ళందరికీ కూడా మరొకసారి ఈ సందర్భం విశ్వకర్మ సందర్భం విశ్వకర్మ జయంతి సందర్భం అందరికీ శుభ. మన మధ్యన భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు గుడిసె దేవానంద్ గారు వచ్చి ఉన్నారు. రెండు విషయాలు మాట్లాడు.
ఈరోజు భారతీయ జనతా పార్టీ సేవ పక్వాడ కార్యక్రమంలో భాగంగా ఈరోజు కర్నూలు జిల్లా రావడం, ఈ యొక్క కార్యక్రమాన్ని అధ్యక్షత వహిస్తున్న మా జిల్లా అధ్యక్షులు ఆ నీలకంఠ గారికి, అదేవిధంగా శాసనసభ్యులు ఆ గౌరవనీయులు ఆ పార్థసారథి గారికి, మరి రమేష్ అన్న గారికి, మరి ఈ యొక్క ముఖ్యంగా ఈరోజు దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా ఈరోజు అదే విధంగా మా ఈరోజు విశ్వకర్మ యొక్క ఆ వారి యొక్క జయంతి సందర్భంగా ఈరోజు ఈ గుడి యొక్క దర్శనం జరగడం, మరి దీంట్లో ఈరోజు ఏదైతే ఈ యొక్క దేశం ఆ కలవగట్టిందో ఈ యొక్క పేదరికం లేని దేశం ఏర్పడాలని చెప్పి ఒక ఆశతో నరేంద్ర మోడీ గారు చేస్తున్న ఈ పదేళ్ల ప్రయాణంలో ఇప్పటికే అనేక అభివృద్ధి కార్యక్రమాలు, ఒక పక్క జాతీయ రహదారులు కావచ్చు, ఆ రైల్వేస్ కావచ్చు, అదే విధంగా ప్రతి ఒక్క పేద కుటుంబానికి ఈ ఈ దేశంలో ఎనభై కోట్ల మందికి ఉచితంగా ఆ బియ్యం పంపిణీ కావచ్చు, ఒక్కో ఇంటికి లక్ష ఎనభై వేలు ఫ్రీగా ఇండ్లు కట్టించే కార్యక్రమం కావచ్చు, అదేవిధంగా మున్సిపాలిటీలో ఉన్న గ్రామ సచివాలయానికి ఈరోజు వేల కోట్లు ఇవ్వడం మౌలిక వసతుల కోసం ఈరోజు నరేంద్ర మోడీ గారు ఈరోజు మా ఆడతల్లులకి ఆ దాదాపు ఆ థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించడం, ఒక రక్తం చుక్క కింద పడకుండా ఈరోజు అయోధ్య రామ మందిర్ నిర్మాణం, అదే విధంగా కాశ్మీర్ లో ఆ ఎన్నో ఏళ్ల సమస్యగా ఉన్న త్రీ సెవెంటీ యాక్ట్ ని ఈరోజు ఒక ఇది చిన్న గలాట జరుపుకోకుండా అది పరిష్కరించడం. ఈరోజు అలాంటివి చెప్పుకుంటా పోతే దాదాపు ఈ దేశంలో మూడు వందల అరవై పథకాలు, ఒక ఒకవైపు రైతులకి సంక్షేమ పథకాలతో పాటు ఎస్సీ ఎస్టీ బీసీలకి అనేక వేల కోట్లతో ఈరోజు కార్పొరేషన్ కి డబ్బులు ఇవ్వడం, ఈరోజు ఇదంతా పేదరికం లేని ఈ భారతదేశాన్ని చూడాలన్న నరేంద్ర మోడీ యొక్క కల. ఈరోజు ఎవరైతే మా మహిళా తల్లులు ఉన్నారో వాళ్ళకి ఈరోజు దేశవ్యాప్తంగా రెండు లక్షలు ఇచ్చే డ్వాక్రా మహిళలకి ఈరోజు ఇరవై లక్షలు పెంచడం, అదే విధంగా ఎస్సీ ఎస్టీలకి ఈరోజు ముద్ర కేవలం పది లక్షలు ఇస్తుంటే ఈరోజు ఇరవై లక్షలు ఇవ్వడం, ఇలాంటి స్కీములు అనేక నరేంద్ర మోడీ గారు ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు, ఓ పక్క పవన్ కళ్యాణ్ గారు, ఓ పక్క అదే విధంగా నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వంలో ఈ విధంగా పేదరికం లేని సమాజం చూడాలనే ఒక సంకల్పంతో ఈరోజు పరుగులేరుతున్న ఈ యొక్క రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ప్రజల సంపూర్ణ సహకారం, ఆ యొక్క ఆశీస్సులు నరేంద్ర మోడీ గారికి ఉండాలని చెప్పి ఈ సందర్భంగా ప్రార్థిస్తూ, నిజంగా ఇక్కడ ఉన్న వీరభద్ర స్వామి యొక్క ఆశీస్సులు, ఇక్కడ ఉన్న మా తల్లుల యొక్క ఆశీస్సులు నరేంద్ర మోడీ గారికి ఉండాలని చెప్పి మేము మనసారా కోరుకుంటున్నాం.
విచ్చేస్తున్నటువంటి ఎస్సీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు గుడిసె దేవానంద్ అన్న గారికి స్వాగతం. భారత్ మాతా కీ భారత్ మాతా కీ. నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం.
భారత్ మాతా కీ. నరేంద్ర మోదీ గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, పురంధరేశ్వరి గారి నాయకత్వం, శివానంద గారి నాయకత్వం. భారత్ మాతా కీ. సందర్భంగా ఈరోజు ఆదోని పట్టణ శాఖ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఎస్సీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు గుడిసె శివానంద గారికి స్వాగతం సుస్వాగతం తెలుపుతూ ముందుగా
అందరికీ నమస్కారములు. మరికొద్దిసేపట్లో మన ప్రియతమ నాయకులు ఎమ్మెల్యే పార్థసారథి గారు రాబోతున్నారు. అందులో ఎస్సీ మోర్చా అధ్యక్షులు సోదరులు గుడిసె దేవానంద్ గారు మన మధ్య ఉన్నారు. ఈ కార్యక్రమం ఎవరైతే బ్లడ్ డొనేషన్ ఇవ్వాల్సిన అందరూ కూడా వరుస క్రమంలో అక్కడ వాళ్ళ పేరు నమోదు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. మరియు ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ ని ప్రారంభం చేస్తున్నాం. భారత్ మాతాకి.
జిల్లా అధ్యక్షులు రక్తదానం పట్టణ అధ్యక్షులు గుండె సాయి గారు, అదేవిధంగా విష్ణువర్ధన్ రెడ్డి గారు మొదటి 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 ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి రాష్ట్ర ఎస్సీ మోర్చా అధ్యక్షులు గుడిసె దేవానంద్ గారు రావడం జరిగింది. అదేవిధంగా
సభా అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులైన నీలకంఠ గారికి, అదేవిధంగా మా మాజీ శాసనసభ్యులు ప్రకాష్ జైన్ గారికి, పిట్టా రమేష్ గారికి, పట్టణ అధ్యక్షుల వారికి, మరి ఇక్కడ వచ్చిన వైద్య సిబ్బందికి, నా తోటి కార్యకర్తలైన మిత్రులు, వివిధ హోదాలో ఉన్న భారతీయ జనతా అతిపెద్ద నాయకత్వం వహిస్తున్న ఎవరైతే ఈ నరేంద్ర మోడీ గారు ఈ దేశ సంపద అయిన ఆయన నాయకత్వంలో ప్రపంచమంతా ఆయన వైపు చూస్తున్న సందర్భంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఈరోజు దేశంలో నలుమూల ప్రాంతాల్లో ఈరోజు ఆయన పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరుగుతున్న సందర్భంగా దేశ విదేశాల్లో కూడా ఈరోజు పెద్ద ఎత్తున జరుగుతున్న ఈ యొక్క ఆ పక్వాడ కార్యక్రమం రాష్ట్ర కో కన్వీనర్గా ఈరోజు ఆదోని అసెంబ్లీకి రావడం ఇక్కడ మా అదృష్టం. మా పార్థసారథన్న గారి నాయకత్వంలో ఇక్కడ ఈ యొక్క కార్యక్రమం జరగడం, ఈ యొక్క కార్యక్రమానికి పూర్తిగా ఇక్కడున్న కార్యకర్తలందరూ ఈ యొక్క కార్యక్రమం పెద్ద ఎత్తున చేస్తున్నందుకు వారికి భారతీయ జనతా పార్టీ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈరోజు నరేంద్ర మోడీ గారు గత పది సంవత్సరాలుగా ఈరోజు ఏదైతే కలలు కన్నారో ఈరోజు అంటరానితనం కానీ పేదరికం కానీ అనేక ఈరోజు జటిలమైన సమస్యల్ని శాశ్వతంగా పరిష్కరిస్తూ ఈరోజు ఈ దేశంలో ఎక్కడ కూడా చిన్న ఘర్షణ జరుపుకోకుండా మతానికి ఆదర్శంగా, కులాలకి ఆదర్శంగా ఈరోజు పేదరికం లేని ఈ యొక్క దేశాన్ని చూడాలనే సంకల్పంతో ఈరోజు అక్కడ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు, ఇక్కడ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఎన్డీఏలోని ముఖ్య నేతలు పవన్ కళ్యాణ్ గారు, మా భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు పురంధేశ్వరి గారు, వీరి యొక్క కలయికలో ఈరోజు ఈ యొక్క రాష్ట్రంలో పెద్ద ఎత్తున నరేంద్ర మోడీ గారి సేవా పక్వాడ కార్యక్రమాలు పెద్ద ఎత్తున ఈ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నాయి. దీంట్లో భాగంగా ఈరోజు ఇక్కడ రావడం నా అదృష్టంగా భావిస్తున్నా. ముఖ్యంగా ఈరోజు పేద పేదలకి ఈ ఈ రాష్ట్రం ఈ దేశంలో ఎనభై కోట్ల మందికి ఉచితంగా బియ్యం ఇవ్వడం, అదేవిధంగా నలుమూల ప్రాంతాలకి జాతీయ రహదారులు కానీ మౌలిక వసతులు కానీ ఈరోజు అనేక సంక్షేమ పథకాలు నరేంద్ర మోడీ గారు కల్పించడం ఈ పదేళ్ళు ఎంత వేగవంతంగా పరిగెడుతున్నాయో మనం చూసాం. ఈరోజు ముఖ్యంగా ఏదైతే ఐదు ఐదు వందల సంవత్సరాల యొక్క కళ అయోధ్య రాముంది, ఈరోజు ఒక చుక్క రక్తం కింద పడకుండా ఈరోజు శాశ్వత పరిష్కారం చేసి ఈరోజు అయోధ్య మందిరం నిర్మించడం, అదేవిధంగా మహిళలకి ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు, అదేవిధంగా జమ్మూ కాశ్మీర్ జటిలమైన సమస్యని ఈరోజు ఒక కత్తిపోటు జరగకుండా ఈరోజు చిన్న త్రీ సెవెంటీ యాక్ట్ని తొలగించి ఈరోజు ముస్లిమ్స్ యొక్క మనోభావాలను పెంచడం, ఈరోజు కాశ్మీర్లో పరిగెడుతున్న అభివృద్ధిని కళ్ళారా చూస్తున్నాం. ఈరోజు వైద్య పరంగా కానీ విద్యాపరంగా కానీ అనేక రంగాలలో ఈరోజు ఈరోజు ఈ యొక్క ఈ దేశాన్ని లైన్లు అదేవిధంగా ఇక్కడ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలందరికీ ధన్యవాదాలు.